బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అధ్యక్ష, అట్లాగే మీరు పడిన ఇబ్బందులకి, మీరు పడిన బాధల్ని అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి తమరికి ఉండి నియోజకవర్గం నుంచి సీటు ఇచ్చి అక్కడి నుంచి మీరు అత్యంత అద్భుతంగా గెలిచి మీరు ఈ స్థానాన్ని, ఉపసభాపతి స్థానాన్ని అధిరోహించినందుకు ముఖ్యంగా వ్యక్తిగతంగాను మా పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఎన్ని ఇబ్బందులకి గురైనా సరే, ఎన్ని బాధలకి మీరు ఓర్చినా సరే, మీరు మాత్రము లక్షలాది మంది ప్రజల అభిమానాన్ని మీరు మీకు మీరు పొందారు అధ్యక్ష. అట్లాగే డిప్యూటీ స్పీకర్గా మీకు కొంత మనకి, నేను ఎప్పుడో చిన్నప్పుడు పల్లెటూరులో ఉన్న భాష అంతా అప్పుడప్పుడు మీ దగ్గర నుంచి మేము వినేవాళ్ళము. కానీ అవన్నీ కూడా ఆ యాస, ప్రాస, వాడుక భాష అవన్నీ కూడా ఇప్పుడు కొంచెము వాడేదానికి అవకాశం ఉండకపోవచ్చు. అదొకటే కొంచెం ఉంది, కట్టడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా మీరు మీ రాజసము, మీ ధీరత్వము, అట్లాగే మీ ధైర్యము, ఒక రాజసాన్ని మీరు అందరికీ చూపించారు. నిజమైన మనకి రాజ్యాలు లేవు కానీ ఒక రాజు ఏదైతే ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ప్రజల గురించి పోరాడుతాడని చెప్పి చూపించిన వ్యక్తుల్లో మీరు ఒకరు. తప్పనిసరిగా మిమ్మల్ని అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఇంతమంది ఎమ్మెల్యేస్ అందరూ కూడా వచ్చి మిమ్మల్ని మీకు అభినందనలు తెలియజేశారు. అధ్యక్ష, మీ ద్వారా ఇంకొకటి చెప్తున్నా, అందరూ ఎమ్మెల్యేస్ అంతా అందరూ ఉన్నారు కాబట్టి ఎప్పుడు చూసినా ముఖ్యమంత్రి గారు మలానా, పవన్ కళ్యాణ్ గారు మలానా మాకందరికీ గెలిచామని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ పేరు కూడా చెప్పమని ఒక్కసారి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మూడు పార్టీల కూటమి, మూడు పార్టీల కూటమి అధ్యక్ష, ఇది ఇంపాసిబుల్. అటువంటి ఇంపాసిబుల్ థింగ్ ని మళ్ళీ దాన్ని పాసిబిలిటీగా తీసుకువచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా ధన్యవాదములు ఈ సభ ద్వారా తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఇది గనక మళ్ళీ ఇందాక మనం అనుకుంటున్న ఎస్కోబార్ గనక వచ్చి ఉండి ఉంటే ఈ రాష్ట్రం అతాకుతలమైపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఇదేమీ వ్యక్తిగతంగా పోస్టుల గురించో లేకపోతే ఇంకోటి కాదు అధ్యక్ష. నిజంగా రాష్ట్రాన్ని రక్షించింది ఈ మూడు పార్టీల కలయిక అని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియచేసుకుంటూ, నా నేను కూడా వ్యక్తిగతంగా నిజంగా చెప్తున్నా, నేను మా మా పార్టీ వాళ్ళు నన్ను పార్లమెంటుకి వెళ్ళమన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫేస్ చేయాలనే ఉద్దేశంతో నేను అసెంబ్లీకి రావడం జరిగింది అధ్యక్ష. దురదృష్టము ఆయన మళ్ళీ అసెంబ్లీకి రాకపోవటము, ఈ ఐదు సంవత్సరాలు రాకపోవటము, నేను ఏదైతే ఎక్కడికో ఢిల్లీ పార్లమెంట్కి వెళ్దాం అనుకున్న వ్యక్తిని నేను ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈ ఐదు సంవత్సరాల కాలం, ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, ఎప్పుడోకప్పుడు వస్తారనేది చిన్న ఆశతోటి మనం ముందుకు వెళ్ళాలి. అట్లాగే రాజసం, మీరు ఈ కుర్చీకి రాజసం తెచ్చారు, అట్లాగే సభకి హుందాతనం కూడా మీరు తీసుకుని వస్తారు తప్పనిసరిగా. సభలో ఉన్న